Chandrababu నాయుడుకి ఒకటే పెద్ద మంచి లక్షణం, చాలా గొప్ప లక్షణం chandrababu నాయుడు గారికి. అధికారం లేనప్పుడు మాత్రం బీసీలు రండి, ఎస్సీలు రండి, ఎస్టీలు రండి, మైనార్టీలు రండి, మా పార్టీ పెట్టిందే మీకోసం అని మాట్లాడతాడు. అధికారం వచ్చిన తర్వాత నాయ బ్రాహ్మణుల తోకలు కత్తిరిస్తానని చెప్తాడు, మత్స్యకారుల్ని తమాషాగా ఉందా తోలు తీస్తానంటాడు, ముస్లింలకి మంత్రి ఎవడు, ఎస్టీలకి మంత్రి ఎవడు, కొడుకు గెలవకపోయినా మంత్రి ఇస్తాడు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాం. ఇవాళ ఏ స్థాయిలో, ఇవాళ మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇదే అనంతపురం ఇదే అనంతపురం మున్సిపాలిటీలో ఓసీ అయితే ఏ ఒక్క రోజైనా ఎవరైనా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా రెడ్లు కమ్మారు తప్పితే ఒక ముస్లింని ఎవరన్నా కుర్చీలో కూర్చోబెట్టాడా మున్సిపాలిటీలో? ఓసీలో జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టాడు ముస్లింల్ని. ఇవాళ మార్కెట్ యార్డు మార్కెట్ యార్డు తలుపు గేటు ముట్టుకుంటా కూడా అవకాశం లేనటువంటి అనేక కులాలకి ఆ కుర్చీలో కూర్చునేటువంటి అధికారాన్ని శాసనం ద్వారా చట్టం ద్వారా చట్టం చేసి వాళ్ళ రాజ్యాధికారాన్ని కల్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. అరే ఎన్నాళ్ళు chandrababu లాగా పద్నాలుగేళ్ళు పాతికేళ్ళు నలభై ఏళ్ళు బతికాల్సిన ఏముంది? మనోళ్ళు తిమ్మమ్మ తిమ్మమ్మ మరి మర్రి చెట్టు కూడా ఎప్పటి నుంచో బతుకుతుంది. chandrababu కూడా నలభై ఏళ్ళ నుంచి ఇండస్ట్రీ అంటాడు. అరే జగన్మోహన్ రెడ్డి యాభై ఏళ్ల లోపడు, యాభై ఏళ్ల లోపడు, యాభై ఏళ్ల నిండని కుర్రాడు మొదటిసారి ముఖ్యమంత్రి ఇన్ని చేస్తే పాతిక మంత్రుల్లో పదిహేడు మంది బీసీ ఎస్సీ ఎస్టీ మంత్రులకి అధికారాన్ని ఇచ్చి, పదకొండు మంది మేయర్లో పదకొండు మంది మేయర్లో తొమ్మిది మంది మేయర్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను ఇచ్చి, మున్సిపాలిటీ చైర్మన్లు కూడా ఎనభై నాలుగు శాతం మున్సిపాలిటీ చైర్మన్ని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను చేసి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు పదమూడు జిల్లా పరిషత్తులు ఉంటే పదమూడు జిల్లా పరిషత్తుల్లో తొమ్మిది జిల్లా పరిషత్తులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల వారు జిల్లా పరిషత్ చైర్మన్లుగా. బెజవాడ నగరాన్ని తీసుకుంటే గెలవని ఓడని ఎప్పుడైనా కమ్మారే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఓసీలో బీసీ అమ్మాయిని తీసుకెళ్లి మేయర్ని చేశాడు. chandrababu ఎంత ఎన్ని తలకిందులు తపస్సు చేసినా జన్మలెత్తినా చేయగలడా అని నేను అడుగుతున్నాను. ఇవాళ మరొకటి కూడా అనుకుందాం, మరొకటి కూడా పోల్చుకుందాం chandrababu జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఎవరు ఏం చేశారని మాట్లాడితే chandrababu నాయుడు గారు చెప్పాడు రెండు వేల పద్నాలుగులో మనకి టీవీ పెట్టంగానే రోజు పాపం ఒక ఆవిడ ఇంటి బయట నుంచి ఏడుస్తూ ఉండేది. ఒకడు టక్ చేసుకున్నాడు, టీవీ ఇంట్లోంచి తెచ్చి చెంబులు బిందులు చెంబులు తెచ్చి రోడ్డు మీద పడేసేవాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ ఉండేది. వెంటనే పక్కింట్లోంచి పసుపు చీర కట్టుకున్నాక ఆవిడ వచ్చేది. ఏ ఎవడరా నువ్వు బ్యాంక్ మేనేజర్, chandrababu మా చంద్రన్న వస్తున్నాడు, మా అక్క చెల్లెళ్ళ లోన్లన్నీ కడతాడు అనగానే అతను గగగా భయపడిపోయి ఆ బ్యాంక్ మేనేజర్ సామాన్లన్నీ లోపల పెట్టేసేసి అటు పారిపోతుంటాడు. టీవీ అడ్వర్టైజ్మెంట్ వెంటనే chandrababu ఫోటో వస్తుంది. చంద్రన్న వస్తున్నాడు, మీరందరూ ధైర్యంగా ఉండండి, లోన్లు కట్టబాకండి, chandrababu వచ్చి బేషరతుగా డ్వాక్రా అక్క చెల్లెళ్ళ ప్రతి పైసా కడతాను అని చెప్పాడు. ఏంటయ్యా జరిగిందంటే chandrababu గారు వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. డ్వాక్రా అక్క చెల్లెళ్ళు ఎవరైతే chandrababu నమ్మి అప్పులు కట్టకుండా కూర్చున్నారో వాళ్ళ చెంబు చేట ఇంట్లో అన్ని కూడా వేలం వేయటం జరిగింది. గ్రూపుల్లో డ్వాక్రా గ్రూపుల్లో chandrababu పుణ్యమాని ఒక లక్ష యాభై వేల గ్రూపులు డిఫంక్ట్ అయిపోయినాయి, దివాళా తీసినాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఓటేసే రోజుకి డ్వాక్రా అక్క చెల్లెల అప్పు ఎంత ఉంటే అంతా నాలుగు దఫాలుగా చెల్లించే బాధ్యత నాది అన్నాడు. మూడు దఫాలు ఇప్పటికి చెల్లించాడా లేదా? ఎంత చెల్లించాడు? మొత్తం రేపు వచ్చే నెలలో, ఈ నెలలో జనవరి మాసంలో వేసే డబ్బులతో నాలుగో దఫా కలిపి ఎంత అవుతుందో తెలుసా? ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయల డబ్బులు జగన్మోహన్ రెడ్డి నాలుగు దఫాలుగా ఐదేళ్లలో డ్వాక్రా అక్క చెల్లెల అకౌంట్లో పైసా నయా పైసా లంచం ఎవరికి ఇవ్వకుండా సరాసరి మీ బ్యాంక్ అకౌంట్లో వేశాడు. నిజమా కాదా? ఇది నేను చెప్పేది అబద్ధమా? ఇవాళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కే రోజుకి డెబ్బై నాలుగు లక్షల మంది పొదుపులో ఉంటే ఇవాళ తొంభై ఎనిమిది లక్షల మంది డ్వాక్రా అక్క చెల్లెళ్ళు పొదుపు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? పోనీ దివాళా తీసిన గ్రూపులే ఉన్నాయా అంటే తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొంభై తొమ్మిది పాయింట్ సున్నా ఏడు శాతం బ్రహ్మాండంగా కడుతున్నారు గ్రూపులు. కేవలం సున్నా పాయింట్ సున్నా మూడు శాతం మాత్రమే అప్పు కడతలేదు. అంటే ఎంత? వందకి వంద శాతం నిక్కచ్చిగా నికార్సుగా ప్రతి ఆడపిల్ల డ్వాక్రాలో తీసుకున్నటువంటి ప్రతి అప్పు కూడా నికార్సుగా కడుతున్నారు. ఎందుకు కడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు సున్నా వడ్డీతో సహా అక్షరాల చెప్పిన మాట ఆట మాడి ఆట మాట్లాడిన మాట తూచా తప్పకుండా చెల్లిస్తున్నాడు. ఇవాళ ఇవాళ మాట్లాడుతున్నాడు chandrababu నాయుడు గారు కూడా.